నమస్కారం. భారత ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్ సంచలనాత్మక సంచలనాత్మక వ్యాఖ్యలు సుప్రీంకోర్టుపై చేశారు. సుప్రీంకోర్టు రాష్ట్రపతిని రాష్ట్రపతి గడువు విధించడం ఏమిటి, ఇది జ్యుడిషియరీ యాక్టివిజం కాదు, ఇది ఒక రకంగా చెప్పాలంటే అణుబాంబుతోని ప్రయోగం చేయడం లాంటిదే, అణుశక్తితో కూడుకున్న నూట నలభై రెండో ఆర్టికల్ను దుర్వినియోగం చేయడం అని చెప్పి సుప్రీంకోర్టు మీద విరుచుకుపడ్డారు. ఆయన ప్రశ్నలో వాస్తవం ఉన్నది, కానీ ఆయనకు నైతిక అర్హత లేదని నేను అంటున్నాను. ఎందుకంటే ఆయన పశ్చిమ బెంగాల్ గవర్నర్గా పనిచేస్తున్న కాలంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని అనేక ఇబ్బందులు పెట్టాడు. ఇవాళ గవర్నర్లు ఏది గురించి మాట్లా గవర్నర్ వ్యవస్థ గురించి మాట్లాడుకుంటున్నామో, తమిళనాడు, కేరళ, అంతకుముందు తమిళకు తమిళసై తెలంగాణకు, అట్లాగే మనకు పశ్చిమ బెంగాల్ గవర్నర్ ఈయనే, అట్లా చాలా అంటే బీజేపీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టడంలో గవర్నర్ల పాత్ర పెద్దది. అందులో ఈయన పాత్ర, ధన్ఖడ్ గారి పాత్ర కూడా తక్కువేం కాదు. కనుక ఇవాళ దయ్యాలు వేదాలు వల్లించినట్టు గవర్నర్ల మీద తానే గవర్నర్ పా గవర్నర్ పాత్రలో అడ్డగోలు అన్యాయం చేసి వాళ్ళ కోర్టుల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆయన వేసిన ప్రశ్నలు సరి అని అంటున్నాను. వ్యక్తి మోరల్గా ఆయన నైతిక అర్హత లేదంటూనే ఆయన ఉపరాష్ట్రపతి వేసిన ప్రశ్నలు చాలా విలువైనవి. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా దానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి మొట్టమొదటిది రాజ్యాంగ సంక్షోభం రానుందా అనిపిస్తుంది. ఏంటంటే మనకు రాష్ట్రపతిని నిర్దేశించే రాష్ట్రపతిని బిల్లులు ఆపడంలో కానీ, అంగీకరించడంలో కానీ, పంపడంలో కానీ ఆ మూడు నెలల గడువు నిర్దేశించడం రాజ్యాంగపరంగా చెల్లుతుందా లేదా అనేది ఒకటి. రెండో ప్రశ్న ఏంటంటే అసలు జడ్జీల విశ్వ విశ్వసనీయతపై, న్యాయ వ్యవస్థ విశ్వసనీయతపై ఎట్లాంటి సమస్య అని ఒకటి అంటున్నారు. అందుకనే justice Yashwant Varma high court, Delhi high court న్యాయమూర్తి ఇంట్లో నో కాలిన నోట్ల కట్టలు దొరికినాయి చూస్తే, మరి దాని మీద మీ ఇష్టం ఉన్నట్టే మీరే నూట నలభై రెండు ఆర్టికల్ మీరు దుర్వినియోగం చేస్తారు, అణుబాంబు కంటే ఎక్కువ ఉపయోగిస్తారు, ప్రభుత్వాన్ని అస్థిరం చేస్తారు, చట్టసభలు పెద్దయా మీరు న్యాయస్థానాలు పెద్దవా అనే ప్రశ్నను నేను వేస్తున్నా అని చెప్పి ధన్ఖడ్ అన్నారు. ఆ విషయంలో చట్టసభలకు కూడా ఎంత బాధ్యత ఉన్నానో మరి న్యాయ వ్యవస్థ కూడా అంతే బాధ్యత ఉండాలి కదా, మీ సంగతి ఏందని ప్రశ్నించారు. అంటే ఒకవేళ అటు చూపెడితే కోర్టుకు ఇటువైపు ఇటువైపు నాలుగు వేలు ఇటువైపు ఉంటాయి కదా, జస్టిస్ వర్మ కేసులో మీరు ముగ్గురు కమిటీ వేసుకొని మీకు మాత్రం మీరు ఎంక్వైరీ చేసుకుంటే సరిపోతుందా? అది అదే ఉపరాష్ట్రపతినైన నాకు కూడా మినహాయింపు లేదు కదా, మరి మీకెందుకు మినహాయింపు ఉండాలి? నా నాకు కనుక అటువంటి నా దగ్గర జరిగితే మీరు కేసు పెట్టరా?
మామూలు పోలీసులు ఇన్వాల్వ్ చేయరా? అటువంటిది మీరు మీకు ఇమ్యూనిటీ ఉన్న ఇమ్యూనిటీ ఏమిటి అని స్పష్టంగా ఆయన ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలో వాస్తవం అనేది న్యాయ వ్యవస్థ మన విశ్వసనీయతలో ఇప్పుడు కాదు ఆయన ప్రశ్నిస్తున్నది, మొట్టమొదటి కొలీజియం వ్యవస్థ నుంచి వ్యవస్థను కూడా చాలా రోజుల నుంచి ప్రశ్నిస్తున్నారు. దీనికి బీజేపీ లేకపోతే ధన్కడు వెనుక అదని ఆలోచించవలసిన అవసరం లేదు. ఆయన వేసిన ప్రశ్నలకు న్యాయస్థానాలు ముఖ్యంగా సుప్రీంకోర్టు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మొట్టమొదటి రాష్ట్రపతి అధికారాన్ని మీరు ఎట్లా నియంత్రిస్తారు అనే దాని మీద అది గవర్నర్లు చెడిపోయారు చాలా వరకు. కానీ గవర్నర్లు అది సిరిసిలాగా అదే వరుసలో గవర్నర్లకు ఎట్లా ఒక నెల నిర్దేశం ఇచ్చారు, అట్లాగే మూడు నెలల నిర్దేశం రాష్ట్రపతికి ఇవ్వడం అనేది మిమ్మల్ని నియామకం చేసిన వాళ్ళ మీదే మీరు ఎట్లా తీర్పులు ఇస్తారు అనే దాని మీద ఒకటి ఉన్నది. అది న్యాయ సమీక్షకు రేపు పొద్దున ఫుల్ బెంచ్ కూర్చుంటుందా ఇట్లా చెప్పలేము. కనుక వాళ్ళు ఇంకోటి ఏంటంటే రాష్ట్రపతి ఏమో ఎన్నికైన వాడు, అంటే మనకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అట్లాగే పార్లమెంట్ సభ్యులతో ఎన్నికైన వాడు. కనుక రాష్ట్రపతి నియామకం నియామకం కాదు ఎన్నిక, కనుక అది కూడా ఒక రకంగా ప్రజాస్వామ్య ప్రక్రియ. అదే గవర్నర్లేమో నియామకం జరుస్తారు, గవర్నర్ ఏమో నియామక ప్రక్రియ. గవర్నర్ల నియామక ప్రక్రియలో అన్ని ఏవైతే నిబంధనలు తుంగలో దొక్కి ఈ తమిళసై లాంటి వాళ్ళను, రవి గారి తమిళనాడు గవర్నర్ రవి లాంటి వాళ్ళను నియామకం చేస్తున్నారు కనుక పూర్తిగా ఆర్ఎస్ఎస్ భావజాలము లేకుంటే ప్రభుత్వానికి పూర్తిగా అనుకూలంగా ఉన్న వాళ్ళను నియామకం చేస్తున్నారు కనుక సమస్య వస్తుంది. కానీ రాష్ట్రపతి ఇప్పటివరకు ఇప్పుడు రాష్ట్రపతి మీద ఇప్పటివరకు అటువంటి ఆరోపణలు రాలేదు. ఎటువంటి రాష్ట్రపతి వచ్చినా ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ లాంటి వాడు ఎమర్జెన్సీ సంతకం చేసిన అపవాదు ఉన్నా కూడా ఆయన కూడా పూర్తిగా లొంగిపోయినట్టు కాదు ఆ రోజు. అందుకని ఇవన్నీ చూస్తే మనకు రాష్ట్రపతుల మీద ఇప్పటివరకు పెద్ద అపవాదులు లేవు. కనుక రాష్ట్రపతుల మీద అభియోగాలు లేని దానిలో సుప్రీంకోర్టు కల్పించుకొని నూట నలభై రెండు సెక్షన్ ఉపయోగించుకోవడం వల్ల కొంత నష్టం జరిగిందా, న్యాయ వ్యవస్థ విశ్వసనీయత కూడా ఒక ప్రతిష్టకు కూడా భంగం కలుగుతుంది అనే మాట వస్తుంది. అందుకనే జగదీష్ ధన్కడ్ ఏదైతే చెప్పిండో అందులో వాస్తవం ఉన్నది. ఆ ప్రశ్నల వాస్తవం ఆయన కనుక ఆయనే గవర్నర్గా పనిచేశాడు కనుక ఆయన అదే పని చేశాడు అనే దాన్ని అంశం తప్ప ఇంకోటి ఏం లేదు నాకు. అట్లానే ఇప్పటి వరకు మన న్యాయ వ్యవస్థలో జ్యుడిషియరీ సిస్టంలో జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ ఎందుకు వద్దంటుంది, కొలీజియం వ్యవస్థ ఎందుకు బాగుంటుంది, ఇండ్లా ఇండ్లా వాడి నియామకం చేసుకుంటారు. జ్యుడిషియల్ అపాయింట్మెంట్ సిస్టంలో కూడా చాలా వరకు వాళ్ళ పాత్ర ఉంటుంది, న్యాయమూర్తుల పాత్ర లేకుండా ఉండదు. కానీ దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నది అనే దాని మీద స్పష్టంగా పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. జగదీష్ ధన్కర్ ప్రశ్న వేసినారు ఈ ప్రశ్న. అట్లాగే నోట్ల కట్టలు దొరికిన దానిలో మరి సుప్రీంకోర్టు ఎట్లా స్పందిస్తుంది, దీనికి వారం రోజుల తర్వాత నేనే ఆశ్చర్యపోయాను, పత్రికల్లో వచ్చేదాకా తెలియదు, దీన్ని ఎందుకు కప్పిస్తున్నారు, దీనికి ఎందుకు మీరు అట్లా చేస్తున్నారు అనే ప్రశ్న కూడా ఎదుర్కోవాల్సిందే. అయితే ఇప్పుడు ఇది రాజ్యాంగ సంక్షోభం మెల్లమెల్లగా ఇప్పుడు మనకు చట్టసభలు, మనకు కార్యనిర్వాహక వ్యవస్థ, మూడోది న్యాయ వ్యవస్థ. నేను ఏ మాట కామాట చెప్పాలి, భా ప్రపంచంలో మన భారత న్యాయ వ్యవస్థకు ఉన్నంత ప్రతిష్ఠ ఇంక దేనికి లేదు. ఖచ్చితంగా భారత న్యాయ వ్యవస్థ ఇప్పటికి కూడా నేను అంగీకరిస్తున్నాను. కానీ వాళ్ళే లొసుగులు పెట్టుకొని వాళ్ళే తప్పులు చేసుకుంటూ వాళ్ళ తప్పులు సరిదిద్దుకోకుండా ఎదుటివారి తప్పులను చేస్తుంటే తప్పు తప్పులెన్ను వారు తమ తప్పులెరగరు విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యం గుర్తొస్తుంది. తప్పులు ఎన్నుతున్నారు వాళ్ళు, వాళ్ళే వ్యాఖ్యలు చేస్తున్నారు, అడ్వాన్స్గా మేము స్టేలు ఇచ్చేస్తామని హెచ్చరిస్తున్నారు, ఓ రకంగా బెదిరిస్తున్నారు కూడా.
వ్యవస్థను బెదిరిస్తున్నారు. అంటే రాజకీయ నాయకులు కానీ, చట్టసభలను కానీ, వ్యక్తులను కానీ ఒక మాకు అధికారం ఉంది సుప్రీం అని చెప్పి బెదిరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. సుప్రీంకోర్టే వ్యాఖ్యలు చేయొద్దని హైకోర్టులకు ఆదేశాలు ఇస్తుంది, కానీ తాము మాత్రం వ్యాఖ్యలు చేస్తారు. తెలంగాణ చీఫ్ సెక్రటరీని మీకు వేరే జైలుకు అక్కడ కట్టించాలని ఉంచుతామని చెప్పి బెదిరించడం, మేము స్టే ఇస్తే మీరు ఏం చేయగలుగుతారు అని ఒక ప్రభుత్వాన్ని బెదిరించడం, ఇవన్నీ చూస్తున్నాం. వక్ఫ్ బోర్డులో అదే జరిగింది. వక్ఫ్ బోర్డులో కేసులో ఎలాంటి విచారణ పూర్తి కాకముందే, మొదలు కాకముందే మేము స్టే ఇచ్చేస్తాం, ఈ రెండు ఎట్లా చేస్తారని చెప్పి అనడం కూడా ఒక రకంగా చెప్పాలంటే సరైనది కాదంటున్నాడు. సుప్రీంకోర్టు స్పష్టంగా వక్ఫ్ బోర్డు పిటిషన్ పరిశీలిస్తున్న క్రమంలో మీరు ఇద్దరు ముస్లిమేతలను ఎట్లా నియమిస్తారు, మీకు ఇచ్చేస్తాం, వక్ఫ్ బై యూజ్లో మీరు ఆస్తులు ఎట్లా గుంజుకుంటారు అని అప్పటికప్పుడు స్టే మంజూరు చేసి ఆలోచన చేసింది. ఇది కూడా వారం రోజులు అభ్యర్థించి కేవేట్ వేసిన తర్వాత కూడా ప్రభుత్వం కేవేట్ వేసింది ఆ కోర్టులో, ఆ కేసులో, వక్ఫ్ వక్ఫ్ కేసులో అయినాక కూడా వాళ్ళు మళ్ళీ బెదిరించడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వాలను, నాయకులను, అట్లాగే చట్టసభను బెదిరించడం లాంటిది అవుతుంది. కనుక ఇప్పటికైనా న్యాయ వ్యవస్థ తీరు మార్చుకోవాలి, తమకు తాము సంస్కరించుకొని పయనం చేయాలి, తమకు తాము తమ విలువలు పెంచుకోవాలి. ఎప్పుడు కూడా తాము ఇతరులు చెప్పే సూత్రాలు ఏవో సూత్రాలు ఏవో తాము మాత్రం ఆచరించి చూపెట్టాలి కదా, ఆచరించి చూపించాలి కదా. తాము ఆచరించకుండా ఎదుటివారికి చెప్పడానికి నీతులు ఉన్నాయనే పాట కూడా గుర్తొస్తుంది. ఆ నీతులు ఎదుటివారికి చెప్పే ముందు తాము పాటించాలి. న్యాయ వ్యవస్థలో సంస్కరణల కోసం సుప్రీంకోర్టు ముందడుగు వేస్తేనే ఈ న్యాయ వ్యవస్థకు సరైన పరిష్కారం దొరుకుతుంది. లేకపోతే రేపొద్దున ఈ ఈ తీర్పును అనుసరించి మరి స్పీకర్లకు కూడా దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు స్పీకర్లు కూడా అనర్హత పిటిషన్ పెండింగ్లో పెట్టుకుంటున్నారు. దాని మీద కూడా ఇట్లాంటి రాష్ట్రపతికే గడువు విధించిన వీళ్ళు మరి స్పీకర్ అధికారాలను కూడా కత్తెరవేసి స్పీకర్ విచక్షణ అధికారాన్ని కుదించి వెంటనే మీరు దీనిలో అనర్హత పిటిషన్లలో నిర్ణయం ఏదో తీసుకోండి, అనర్హత వేస్తారా మంచి చేస్తారా మీ ఇష్టమని ఎందుకు అనలేకపోతుంది అనే దాని మీద వస్తుంది. ఆ స్పీకర్ల మీద నిర్ణయంతో సుప్రీంకోర్టు బండారం బయటపడుతుంది. నమస్కారం.